అపర్ణ, ప్రకాశం, ఇంద్రాదేవి వీళ్ళందరూ అయితే ఎక్స్పో అవార్డుని లైవ్లో చూస్తూ షాక్ అవుతూ ఉంటారు. ఇక కావ్య అయితే అనామిక చేసిన పనికి అలా షాక్ అయిపోతూ ఉంటుంది. కావ్య చేసిన పనికి రాజు అయితే చాలా కోపంతో మండిపోతూ ఉంటాడు. ఇక సామంత్ అయితే కావ్య రాజుని చూసి చాలా సంబరపడుతూ ఉంటాడు. ఇక కావ్య ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అది చూసి అపర్ణదేవి వీళ్ళందరూ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. కావ్య అవార్డు తీసుకోవడం అవంతా చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక స్వప్న అయితే ఏం జరుగుతుంది ఇక్కడ అని అయోమయంలో ఉంటుంది. ధాన్యలక్ష్మి అయితే మంచి పని అయింది, వచ్చినందుకు నాకు మంచి ఇది దొరికింది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంద్రాదేవి అయితే ప్రకాశం వెళ్తే ఇలా అంటూ ఉంటుంది, అసలు కావ్యకి ఈ విషయం తెలిసి ఉండదు, కావ్య అలాగా చేయదు, కావ్య డిజైన్స్ వేసింది వేరే కంపెనీకి అయి ఉంటుంది, ఈ సామంత్ గ్రూప్ ఏదో క్లమ్జీ చేశారు, తనకి తెలియకుండా ఇదంతా జరిగి ఉంటుంది అని చెప్పి ఇంద్రాదేవి వీళ్ళేదో అంటూ ఉంటారు. కావ్య రాజుతో విడిపోయినా సరే రాజుని పడగొట్టాలని, రాజు పరువు పోవాలని ఎప్పుడూ అనుకోదు, తన కల్లో కూడా అలాంటి పని చేయదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంద్ర అపర్ణ కూడా ఆ విషయంపై ఆలోచిస్తూ ఉంటుంది. ప్రకాశం కూడా అవును కావ్య అలాంటి పని ఎప్పుడూ చేయదు, కావ్యకి ఇది అసలు ఎలా జరిగిందో అర్థం అవడం లేదు అనేది అంటూ ఉంటారు. ఇదేదో బాగుంది అత్తయ్య, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే తనను ఎవరూ చూడలేదు అన్నట్లుగా కళ్ళ ముందు ఇంత జరిగి ఇంత దినిగా చూస్తూ ఉంటే మీరు ఇంకా కావ్య అలా చేసి ఉండదు చెందదు అని చెప్పి మీరు కావ్యని కావ్యకి అసలు సపోర్ట్ చేయడం మాట్లాడడం నాకు అసలు ఏం అర్థం అవడం లేదు అత్తయ్య. అది మీ మిమ్మల్ని ఎలా అనుకోవాలో నాకైతే అర్థం అవ్వడం లేదు. మీరే మీ మీ దీనికే ఒగ్గేస్తున్నాను. అయినా కావ్య ఇప్పుడు ఇంత మోసం చేసి మనకి ఇంత పరువు నష్టం తెచ్చింది, రాజు పరువు మీద దెబ్బతీసింది అని చెప్పి ధాన్యలక్ష్మితో అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకి అపర్ణిత అలా వింటూ వెళ్ళిపో వింటుంది. ఇక ఆ ధాన్యలక్ష్మి అయితే అలా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కావ్య అలా చేసిందో ఎందుకు జరిగిందో కానీ చాలా పెద్ద తప్పే జరిగిందని చెప్పి అపర్ణ అయితే ఆలోచిస్తూ ఉంటుంది కావ్య విషయంలో.